Manasa T V news కి స్వాగతం. రేగొండ మండల కేంద్రంలోని జాతిపిత మహాత్మా గాంధీజీ విగ్రహానికి మిర్చి రైతులను ఆదుకోవాలి అంటూ రైతు పండించిన మిర్చి పంటను విగ్రహం వద్ద ఉంచి వినతి పత్రాన్ని అందించిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మరియు రైతులు. తెలంగాణ రాష్ట్రంలో అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం దేశానికి వెన్నెముక అయిన రైతులకు రేవంత్ సర్కార్ వరుస వెన్నుపోట్లు పొడుస్తుంది. ఎరువులు, విత్తనాల కోసం క్యూ లైన్లలో కాపుకాసి వేళపాళలేని కరెంటు కోతలతో పంటకు సరిపడా నీళ్లు రాకపోయినా అయినప్పటికీ అట్టడుగు భూగర్భ జలాలతో నా తెలంగాణ రుణమాఫీ మోసంతో మరోవైపు పెట్టుబడి భారం తట్టుకోలేకపోతున్న రైతులు అని అన్నారు.
అంతేకాదు ఈరోజు చాలా విషయాలలో మరి ఈరోజు ప్రభుత్వాన్ని బదనాం, కేసీఆర్ గారిని బదనాం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
బొట్ల మధు.
నేను ఈరోజు సూటిగా ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాను. కేసీఆర్ గారిని చెప్పి ఎన్ని రోజులు మీరు కాలం గడుపుతారు, ఎన్ని రోజులు తప్పించుకునే ప్రయత్నం చేస్తారు? ఈ రోజు ఇల్లు ఇస్తామని చెప్పారు. ఎమ్మెల్యే ఎలక్షన్లు కాగానే మా ప్రభుత్వం మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తామని చెప్పారు. రైతులందరూ కూడా ప్రజలందరూ కూడా ఆశపడ్డారు. మన గ్రామ సభలు పెట్టారు. గ్రామ సభలు పెట్టి అరే మూడు వేల ఐదు వందల ఇల్లు ఊరికి వస్తే ఎక్కడితే ఊరికి ఐదు పది పదిహేను వస్తే ఇరవై ఐదు అంతకంటే ఎక్కువ వస్తాయా? ఊర్లో ఒక్కొక్క ఊర్లే రేపు నాలుగు వందలు, మూడు పన్నెండు మూడు వందలు, నాలుగు పన్నెండు రెండు వందలు ఇస్తున్నారు. మీరు అందరూ అనుకుంటున్నారు ఇవి వచ్చినాయని. వచ్చినాయి కాదు సుమా, ఈ పెట్టినటువంటి పేరు మాత్రమే. ఎందుకు చెప్తున్నా లిస్ట్ బయటకంటే వీళ్ళందరూ ముఖ్యులు హైదరాబాద్ ఎమ్మెల్యేలు మంత్రులు. ఓ సారు ఆ లిస్టే కనుక బయట పెట్టినావా మేము ఊళ్ళో కాలు పెట్టే పరిస్థితి ఉండదు, మా పరిస్థితి అయిపోతుంది. మరి ఏం చేద్దాం చెప్పని అడిగితే ఒక మాట చెప్పిండు, మీకు మండలంలో చిన్న ఊరైనా చూడలే బాబు, చిన్న ఊరు చూడంటే ఈరోజు పంచాయతీ ఎన్నికలు, జిల్లా పరిషత్ ఎన్నికలు అయ్యాక డ్రామా. అప్పటిదాకా ఇల్లు ఇస్తున్నారు, అప్పటిదాకా ఏది ఇస్తున్నారు, అందరికి ఇచ్చినట్టు భ్రమ కల్పించేటువంటి ప్రయత్నం చేస్తా ఉంది. మిత్రులారా, మీరు చెప్పాలి, ఈ ప్రభుత్వానికి నిశ్చయంగా చిత్తశుద్ధి ఉంటే, ఈ ప్రభుత్వానికి ఇండియా అన్న కమిట్మెంట్ ఉంటే చదువు శాంక్షన్ లిస్టు ఇగో ఈ మండలంలో ఈ గ్రామంలో ఇంతమందికి నువ్వు హామీ పత్రాలు ఇస్తున్నావు, ఇల్లు శాంక్షన్ లిస్ట్ ఇస్తున్నావు, ఇల్లు కట్టుకోండి. ఇంకో ప్రమాదం ఉంది మిత్రులారా, ఆశపడి వీళ్ళు పైసలు ఇస్తారని ఉన్న గుడిసె ఇడిసే చేసి ఊడవీకి మీరు ఇల్లు మొదలు పెట్టినాకే బిల్లు కూడా రాదు, బిల్లు వచ్చే పరిస్థితి లేదు. ఇదంతా కమిషన్ ప్రభుత్వం అయిపోయింది. మన వాళ్ళు మంత్రి ఒక కాంట్రాక్టర్ చెప్తున్నాడు, ఓ సారు ఏదైనా పని మొదలు పెట్టి కంప్లీట్ చేయాలంటే మీ లెక్క లేదని ఇక్కడ పర్సెంటేజ్ ఇస్తేనే బిల్లట. ఎంత పర్సెంటేజ్? పది పన్నెండు పర్సెంట్ చేయాలంటే మాకు ఏం మిగులుతుంది, మేము ఎందుకు చేయాలి పన్నెండు పరిస్థితి వచ్చింది. ఇది వాస్తవం. నిజంగా ఈ ప్రభుత్వానికి కమిట్మెంట్ ఉంటే చర్చ పెట్టండి, ఎందుకు వర్కులు జరుగుతలేవు, ఎందుకు ఈ రోజు రాష్ట్రంలో కార్యక్రమాలు జరుగుతలేవు అంటే సమాధానం దొరుకుతుంది. కానీ ఈ ప్రభుత్వం ఒక మన ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో మీటింగ్ పెట్టిండు, ఇలా ముఖ్యమంత్రి పట్టుకుపోయి ఓ దండేసి, అరే ఏందా బాబు మాకు ఒక ఇన్ని బిల్లులు రావాలి, ఇంత ఫీజు రావాలంటే ఆయన చెప్తున్నాడు, ఇగో పలానా మంత్రికి మా మా ఫైనాన్స్ మంత్రి దగ్గర మీరు మేనేజ్ చేసుకోవాలని చెప్తాం. అంటే మేనేజ్ అంటే ఏం చెప్తేనా, మేనేజ్ అంటే ఇచ్చుకొని తెచ్చుకోవాలి అంటే ఒక ముఖ్యమంత్రి గారికి మాట్లాడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఈ ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలకు కానీ, ఇక్కడ ఉండేటువంటి పార్టీ నాయకులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ వాళ్ళకి నమ్మకం లేదు. ఇక మళ్ళీ వచ్చేది లేదు, మళ్ళీ పోయేది లేదు. మేము వచ్చినాం, ఈ రోజు నేను ఒక శీర్షిక కూడా రాసినాం, ఈ పార్టీ యొక్క భవిష్యత్తుగా ఈ లాస్ట్ స్టేజ్ అంటున్నది. ఎందుకంటే ఓ చెట్టు పెడతాం, ఆ చెట్టు పెడితే ఓ మంచిగా యంగ్ మీద ఉన్నప్పుడు మంచి పాయలు పనులు మంచిగా ఇస్తారు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కూడా దాదాపు డెబ్బై ఎనిమిది ఏళ్ళ నుంచి పరిపాలన చేసి అందులో పనిచేసినటువంటి అనుభవం వాళ్ళందరూ ఒక్కొక్కరు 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 కొంతమంది చచ్చిపోయారు, కొంతమంది పార్టీ విడిచిపెట్టిపోయారు. ఈ రోజు ఏ పరిస్థితి వచ్చింది? మూడు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నది, రెండింట్లలో గ్యారెంటీల పేరు అధికారంలో వచ్చింది. హిమాచల్ ప్రదేశ్ లో జీదేవి అనే పరిస్థితి ఉన్నది. కర్ణాటకలో మంత్రి చెప్తా ఉన్నాడు, ఉప ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు, మేము స్కీమ్లను కంటిన్యూ చేసే పరిస్థితి లేదు. మన రాష్ట్రంలో కూడా పాపం తొందరగా చేరుకున్నాడు. మన స్పీకర్ గడ్డం కుమార్ ఏమంటున్నాడు, గడ్డం ప్రసాద్ కుమార్, అరే మేము ఆలోచన కూడా చెప్పిన పోయి ఇవన్నీ ఇవి అయ్యేటట్టు మన మీటింగ్ లో చెప్పింది, మీరే చూసినారా మీటింగ్ లో చెప్పింది. ఈ పరిస్థితి. ఇంకో ఆయన నల్గొండలో ఎమ్మెల్యే ఆయన ఏమంటాడు, అరే మేము ఏ ఊరికి పోయినా కేసీఆర్ పేరు చెప్తున్నాను పోయి నేను వెళ్ళిపోయాడు. ఇది వాస్తవం కదా. ఆయన చెప్తున్నాడు ఎక్కడ పోయినా కేసీఆర్ పేరు కలుగుతున్నాను మమ్మల్ని గుర్తుపడతలేరు. అర్థమైపోయింది, అయిపోయింది కదా, పని అయిపోయింది, ఇచ్చేటది కాదు చేస్తాడు కాదు. కాబట్టి ఈ రోజు మీరందరూ కూడా చేయాల్సినటువంటి పని ఒకటే పని. ఇంతకుముందు అన్నారు కొన్ని పైసలు బాగున్నాయి, ఒకటి ఎత్తు బాగున్నాడు, దుడ్డు బాగున్నాడు. ఎత్తు దొడ్డు రైతు అంటే భయ్, ఎత్తు లేదు, డబ్బు లేదు, ఏం లేదు. మీరు ఒకటే పని, ఇల్లు పోవాలి, ఇంటి బయట కూర్చోవాలి. ఆ ఊళ్ళే పెద్ద మనిషి ఉంటాడు, ముసలి మొత్తం ఏది బిడ్డ వచ్చినా ఉంటుంది, తాతున్నాడు అమ్మ అని అడగాలి, ఉన్నాడు బిడ్డ అంటే ఒక్క నిమిషం పిలవాలి. ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి, నీకు ఇస్తాను నీకు ఇస్తాను ఇచ్చినా అంటే ఆ ముసలాడు మన తలపండు వాళ్ళ మన మాటలు నమ్ముతారా, వాడు మొత్తం ముసలాడు నాకు ఒక్కరికి ఇచ్చిండు, మన రెండు వేల పెట్టి నాలుగు వేలు అయిందని ఇచ్చినా, ఏ రెండు వేల పెంచిన కానీ ఉన్న రెండు మూడు వేల పెట్టి కొట్టిండు అని ఉన్న విషయంలో ఆమె చెప్తుంది. మరి ఓడేమైతే అన్నాడు, ఏ బిడ్డ నీకేస్తాం మళ్ళీ కేసీఆర్ పార్టీ కారు గుర్తుకెత్తామని చెప్పడానికి ఈ రోజు గ్రామాలలో వృద్ధులు సిద్ధంగా ఉన్నారు.